మలక్పేటలోని విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో చైర్మన్ పసారం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆదివారం వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వరుల జాతీయ స్థాయి వధూవరుల వివాహ పరిచయ వేదిక మలక్పేట శుభకరి ఫంక్షన్ హాల్లో ఎంతో ఘనంగా నిర్వహించారు. పూజ్య శ్రీ స్వాములు శ్రీ విశ్వనాథం స్వామిచే పూజా కార్యక్రమం నిర్వహించి వేదికకు హాజరైన వారికి ఆశీర్వాదాలు ఇవ్వగా వివాహ పరిచయ వేదిక ఎంతో ఆహ్లాదభరితంగా జరిగింది. ఈ కార్యక్రమంలో వివాహం కావలసిన వధూవరులు, వారి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక నుండి వధూవరులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఇమ్మడి శిరీష చక్కని వ్యాఖ్యత చేశారు. ఈ పరిచయ వేదికకు ముఖ్య అతిథులుగా నల్గొండ సమాజం పెద్దలు శాంతకుమార్, ఇమ్మడి పరమేశ్వర్, కోటి, వాలి బస్వరాజ్, బండపల్లి శివశరణప్ప, రెడ్డిపల్లి జ్ఞానేశ్వర్, కర్నూల్ సతీష్, రిటైర్డ్ ఎంఆర్ఓ శివప్రసాద్, పోచంపల్లి అశోక్, శెట్టి విజయ్ కుమార్, చింది బద్రీనాథ్, సింగిరికేరి సతీష్, అరుణ్ రాజ్ షేర్కార్, వేపూరి రాజేష్, జంపరాతి రాజేశ్వర్, బెత్తాల శ్రీనివాస్, నవీన్ కుమార్, బద్రీనాథ్, శెట్టి విజయ్ కుమార్, విజయ్ రామ్, ముక్తా రాజశేఖర్, ఆస్కుల నవీన్, ప్రకాష్, శంకర్, ప్రదీప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ పరిచయ వేదికకు విశేష స్పందన లభించిందన్నారు. ఇలాంటి ఒక వివాహ పరిచయ వేదికను ఏర్పాటు చేసి ఎంతోమంది వధూవరులను జంటగా కలుపుతున్న ఈ మ్యారేజ్ బ్యూరో చైర్మన్ శ్రీనివాస్ను అభినందించారు. ఈ మ్యారేజ్ బ్యూరో ఇలాగే మరిన్ని జంటలను కలపాలని ఆకాంక్షించారు. అనంతరం పసారం శ్రీనివాస్ మాట్లాడుతూ ఈరోజు జరిగిన వివాహ పరిచయ వేదికలో వివాహం కావలసిన వధూవరులు తమ తల్లిదండ్రులతో పాల్గొన్నారని, అక్కడ వారి వారి అభిప్రాయాలు తెలియజేశారని అన్నారు. అందులో చాలా సంబంధాలు అక్కడే మాటాముచ్చట అయ్యిందని, తప్పకుండా అవి కుదురుతాయని, ఈ వివాహ పరిచయ వేదికలో పాల్గొన్న వధూవరులకు తగిన సంబంధాలతో పెళ్లిళ్లు జరగాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి విశ్వలింగాయత్ మ్యారేజ్ బ్యూరో, విశ్వలింగాయత్ ట్రస్టు తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.